అమ్మ, జానీ మాస్టర్ది ఒకటి సంచలనం జరిగింది, ఒకసారి చెప్పండి. ఒక అమ్మాయి కొరియోగ్రాఫర్ అమ్మా, అసిస్టెంట్ గారు కొరియోగ్రాఫర్. ఏ మధ్యలో మాట్లాడకండి.
నానా ఒరే లంజకులారా, ఒరే లంజ లంజకులారా, రే గుత్తము సోకొస్తారా?
ఏయ్ ఎవరు
ఒరే
ఎవరు మాట్లాడకండి, క్వశ్చన్స్ అడుగుతున్నాను. చెప్పండి చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
నీ అమ్మ చక్కని లంజకులా బజార్ కొడుకా.
చెత్త కొడక, తిట్టు తిట్టు కోపమా తిట్టు, సిగ్గులేని ఎదవల.
ఒరే నానా,
ఒక ఆడపిల్ల గురించి చెప్పమ్మా.
ఒక ఆడపిల్ల అంటే ఏంది, ఆడదంటే ఏంది? నేను ఒక అమ్మని, ఓకేనా? ఆడ
ఎవరు డైలాగ్ లేకండి అబ్బా, ఆమె చెప్ప మానేస్తుంది, ఆమె తమాషా ఆడొద్దు.
ఒరే ఒరే ఒక ఆడదంటే ఏంది? నాకంటూ కొడుకున్నాడు. ఒరే కొన్నా, ఒరే నాకంటూ కొడుకున్నాడు. ఇంత పెద్ద ఎవరో నన్ను ఒంటరి ఎందుకు పెట్టుకున్నా దేవుడు? కల్లారా ప్రభుత్వం వస్తున్నా, ప్రభుత్వం మాట్లాడుతున్నా. ఆమె రెడ్డిస్ని కన్వర్టింగ్ క్రిస్టియన్ కళ్ళ. ఒరే ఫోన్ కనిపించా నాకు కూడా నీ అబ్బా చేతకాని కూడా. రే ప్రతి లంజకొడు చదువుకు చదువునికి వచ్చి లంజకొడుకంతా వయసుకు రాకుండా సెల్ఫీలు అంట, లవ్ అంట, మొడ్డు లేకుండా లవ్ చేస్తున్నావు. ఏం పోయే కాలమా? ఏనా ఎస్తాను చెప్పనా?
Yes sir, yes sir.
ఆ ప్రభు నాకు ఎదుర్పిస్తే అట్నే అవుతుంది. Next face to face, face to face కసగే ఏరా
అంతే. ఎస్ ఎస్.
Jani మాస్టర్ది అరెస్ట్ అయ్యాడు కదమ్మా, తప్పు ఒప్పుకున్నాడు, దాన్ని బట్టి చెప్పండి అది.
ఏరా మొగ లంజకొడుకు జాన్ మాస్టర్ నా కొడుక, నువ్వు ఒక మంచివే నా కొడుక, ఒక ఆడపిల్లకి రేపు చేయడానికే రే లంజ కొడుక వాడిని పట్టుకోరా, వాడిని పట్టుకోరా.
ఏ
ఒరే ఒక్క ఆదాని నాకు కొద్దిగా పెద్ద వయసు వస్తుంది, దమ్ము వస్తుంది, నేను ఎక్కువ తినే తక్కువ.
పర్లేదమ్మా పర్లేదు,
ప్రతి లంజ కొడుకు 5 వరకు చదువునికి వచ్చామా మీకందరికి. ఒరే లంజ కొడుకా
తీసుకుంటే తీసుకోవాలి, లేకపోతే లేదు మానేసే, అర్థమైందా?
ఏనా
ఆమె రచ్చగొడుతున్నా ఎందుకే ఇది ఎత్తన్నా. చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి,
ఇంత పెద్ద ఎవరో నేను ఒంటరిగున్నాను దేవునితో అంటే నానా కోట మంది కల్లార ప్రభుత్వం వస్తున్నా, ప్రభుత్వం మాట్లాడుతున్నా, ప్రభు రాక సమీపం భయంకరం.
మైక్ చెప్పండి చెప్పండి. ఇప్పుడు అమ్మాయికి న్యాయం జరగాల లేదా అది చెప్పండి అది.
అమ్మాయిని జాన్ మాస్టర్ గారు, మీరు సినిమాలో ఉన్నంత లంగనాకులు ఎవరు లేరా? ప్లీజా, నాకంటూ కూడా లవ్ మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళు మోసం చేసిపోయినాడు.
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు అంటారా లేకపోతే అమ్మాయి తప్పు అంటారా?
ఆది తల ఉంచుకునే మొగం తప్పు కాదు. రే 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 లంజ కొడకా, తొరినా కొడకా, రే
అని చెప్పదబ్బా, ఎందుకు మధ్యలో.
రే
చెప్పండి చెప్పండి చెప్పండి
నా ప్రతి లంజ కొడుకు నా ఫోటో మీద బతున్నా, నా పూకు మీద బతున్నా లంజ కొడుకు. నా కొడుకు మొదటికన్నా లంజ కొడుకా. ప్రభు రాకుతుంది, కష్టపడాలా, పని చేసుకోవాలా.
చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి. ఇప్పుడు అమ్మాయికి న్యాయం జరగాల, అతనికి న్యాయం జరగాల చెప్పండి. ఎవరు తప్పు, ఎవరు తప్పు ఒప్పు?
I don't know, నాకు తెలియదు కానీ ఒక చూశాను, పేపర్ చూస్తాను.
డైలీ మార్నింగ్ లేచిన నేను న్యూస్ పేపర్ చదువుతున్నా.
వాళ్ళ ఫ్యామిలీ అంతా బాధపడుతుంది అది జానీ మాస్టర్ గురించి.
రేపు చేశాడనుకుంటే వాడు అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి.
చేసుకో.
అంటే ఆల్రెడీ పెళ్ళి అయింది కదమ్మా, రెండో పెళ్లి చేసుకోవచ్చా
పెళ్ళి అయింది కదా
ఎవరికి ఏమైంది పెళ్ళి?
జానీ మాస్టర్కి?
జానీ మాస్టర్, పెళ్ళి అయింది కదమ్మా, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మన పెళ్ళైన పెళ్ళైన దగ్గర అరే ఇద్దరు పెళ్ళైన ముసలా కొడుకు పక్కదానికి గోకనికి ఎందుకంత తీట తిమ్మరం ఎందుకు?
అదే హిందూ నుంచి కాదు, హిందూ నుంచి ముస్లిమ్స్లో కనెక్ట్ అవ్వమని ఆమెని చాలా ఒక సంవత్సరం నుంచి
అది తప్పు.
లవ్ పేరుతో హింసిస్తున్నాడని కదమ్మా.
ఇబ్బంది పెడుతున్నాడు, హింసిస్తున్నాడు మతం మార్చుకోమని. అది ఎంతవరకు కరెక్టో రాంగా చెప్పు.
ఆ అబ్బాయి వాడు జాన్ మాస్టర్ ఏం చేస్తున్నాడు?
ముస్లిమ్స్ అతను,
ముస్లిమ్స్ అమ్మాయిని హిందూ అమ్మాయిని ముస్లింగా మతం మార్చుకోమని
ముస్లిమ్స్ హిందూ అమ్మాయిని ముస్లిమ్స్లో కనెక్ట్ అవ్వాలని చెప్పమంటున్నారు.
ఒరే కొడుక, ఒక విషయం చెప్తాను ఏమనుకోవద్దు. మేము రెడ్డిస్, మీ కన్వర్టింగ్ క్రిస్టియన్. మా నాన్న డిఎస్పీ రామరెడ్డి గారు. ఒరే మధ్యలో విషయం ఇంకా మొట్టమే అంత ఏనా కన్నా ఏనా నేను చెప్తున్నా మీకు నవ్వు వస్తుంది ఆలోచన కొడుక.
మధ్యలో కామెడీ చేస్తారు అది.
లేదమ్మా, తిడతా అంటే నువ్వు వస్తుంది,
నేను లేకుండా బతకగలుగుతా మీరందరూ? నేను ఒక్కదాన్ని ఆరాధన లేకుండా బతకగలరా చెప్పనా?
ఆంటీ గీటి అని అనుకోక వీడు తీసుకుంటుంది.
ఒరే
అన్నా
బతకలేంలేమ్మా చెప్పు.
అరే నానా, అరే జాన్ మాస్టర్గా పెళ్ళంతా పెళ్ళైపోయిందో, పెళ్ళంతో పెళ్లి చేస్తున్నా.
సైలెన్స్ సైలెన్స్ చెప్పండి.
ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పిల్లలు ఇద్దరు ఆడమొగ అలా
ఏమో తెలియదు.
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లమ్మా.
మళ్ళీ వేరే గోకల్ నా స్వామి అంత తిమ్మరం ఎందుకు? బల్పా మొడ్డకొచ్చి కానమెట్టాలా?
అంటే జానీ మాస్టర్ ఏమంటున్నా అంటే, నేను పెద్ద కొరియోగ్రాఫర్ని కాబట్టి నీకు అవకాశాలు రాకుండా చేస్తాను. జానీ మాస్టర్ ఆమె ఆ పిల్లని భయపెట్టాడు.
ఒరే ఒరే లంజ కొడుకురాలా, కూకిస్తే ఆకిస్తా నాన్న కాక లంజ కొడుకురాలా, కంతి లంజ కొడుకురాలా. అవకాశం ఉంటే గెలిపించండి, గెలిపించుకోండి. నీ పిల్లని నమ్ముకో ఎవరికైనా.
2006, 2007, 2008 ఆమె పాపం ఓపిక పట్టి ఇప్పుడు దాకా బయటికి రాలా.
2006, 2009,
2019
2009
2019 నుంచి
నా మనస్ఫూర్తిలో అమ్మాయినే పెళ్లి చేసుకోవాలా.
3 సంవత్సరాల బయట నుంచి ఇబ్బంది పడుతుంది ఆమె.
6 సంవత్సరాలు.
ఆ అమ్మాయిని
6 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతుంది.
ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఉన్న భార్య పిల్లలు ఏమవ్వాలమ్మా?
తిమ్మరి చేసిన తప్పేవరా?
తప్పే, మళ్ళీ శిక్షించాలి కదా, దాని గురించి చెప్పాలి కానీ పెళ్లి చేసుకోవడం
శిక్షించాలి కదా.
శిక్షించాలా, శిక్షించాలా, శిక్షించాలా.
అనేది కరెక్ట్ కాదు కదా.
ఆ అమ్మాయికి అన్యాయం చెప్తే న్యాయం జరగాల.
అప్పుడు ఆ 14లో బయటకు వస్తున్నాడు, బెయిల్ మీద వస్తున్నాడు. అలా ఆవిడ ఈ కోర్టుకి ఆర్డర్ పెట్టింది. చెప్పండి అది మా ఆయన తప్పు చేయలేదు, ఏం చేయలేదు, పతివ్రత సెలవు మానే అని చెప్తున్నాడు.
చెప్పాను.
జానీ
ఒరే ఒక విషయం చెప్తా. ఇంత పెద్ద ఎవరు నన్ను ఒంటరిగా పెట్టాడు. 50 వెనకంచి నేను దేనికి అంత ఏదో పాప పని చేయను, తప్పని చేయను. దేవుడే నా ప్రాణం.
రీసెంట్గా అవార్డు కూడా వచ్చింది.
చెప్పిన ఆవు చెప్పిన ఇంత పెద్ద ఎవరు నేను ఒక మున్నా కొడుకుని చేస్తున్నాను. వాళ్ళు మోసం చెప్పినా ఎప్పుడైతే చచ్చిపోవాలనుకున్నా దేవుడు నాతో ఉన్నాను చూపించాడు. కల్లార ప్రభు పుట్టించిన ఆయనే, తీసేది కూడా ఆయనే. ఇప్పుడు వరదలు వచ్చాయి, భయంకర వరదలు కూడా ఇక్కడికి వస్తున్నాయి. అది గొప్ప కాదు. ప్రతి ఏ ఏ ఆపే
బాగానే క్వశ్చన్స్ అడుగుతాను.
ప్రతి లంజ కొడుకు తెలంగాణకు వచ్చి చదువునికి వచ్చి లంజ కొడుకు అంతా హైదరాబాద్కి వచ్చి చదువుతోని కూడా ఏమమ్మా మీ తల్లి పిల్లలకు చెడగొట్టడానికి పంపించారు ఎక్కడికి? చెప్పనమ్మా. ఈ లంజ కొడుకు, ఈ లంజ కొడుకులు అమ్మే టీచర్ని పోలీస్ అని ఎస్తాను. ప్రతి నాకు ఫోన్ పట్టుకొని చేసుకో.
Yes yes yes. సరే, కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మైక్ నీకు కావాలా? తీసుకో తీసుకో, పెట్టుకో.
పోతుంది.
అది కదమ్మా, ఇప్పుడు పవన్ జనసేనలో కూడా ఇతనికి పోస్ట్ ఒకటి వచ్చింది. నైట్ ఒక న్యూస్ తెలిసేగానే ఒక పవన్ కళ్యాణ్ ఇమీడియట్గా తీసాడు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని తీసేశాడు.
ఏ తమ్ముడు పవన్ కళ్యాణ్ తమ్ముడు, ఏం తమ్ముడు, హాయ్ how are you? నువ్వు గెలిపించినాక వాడిని మూడగొట్టినందుకు చాలా హ్యాపీ. ఒకటి చెప్పాను, ఆడపిల్ల మీద నీకు అభిమానంకు నువ్వు చాలా హ్యాపీ తమ్ముడు. ఎక్కడ నువ్వు గెలిపించినాక నాకు ఏం చేసినావు తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు? నీకు 3 కోట్లు ఇచ్చినాక.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.